బులెటిన్లో Breaking News చూస్తున్న Maharashtra సీఎంగా Eknath Shinde రాజీనామా చేశారు. రాష్ట్రపతి Maharashtra సీఎంగా Eknath Shinde రాజీనామా చేశారు. దానికి సంబంధించి కూడా మనం Breaking News చూస్తున్నాం. Maharashtra ఎన్నికలు జరిగాయి, ఫలితాలు వెలువడినప్పుడు కూడా దాని తర్వాత సీఎం పదవిపై కూడాను ఎవరిని వర్తి వరిస్తుంది అన్న దానిపై కూడా ఒక సస్పెన్షన్ కొనసాగుతుంది. ఈ రోజుతో సీఎం పదవికి రాజీనామా చేశారు షిండే, రాజీనామా లేఖను సమర్పించారు. దానికి సంబంధించి Breaking News చూస్తున్నాం. సీఎం పదవికి Eknath Shinde రాజీనామా చేశారు. Maharashtra సీఎంగా Eknath Shinde రాజీనామా చేశారు. దానికి సంబంధించి Breaking News చూస్తున్నాం. రాజీనామా లేఖను గవర్నర్ కు అందించారు షిండే. మరి కాసేపట్లో అలాగే Maharashtra సీఎంగా ఎవరు ఎన్నుకోబోతున్నారు అన్న దానిపై కూడా ఒక సస్పెన్షన్ కూడా కొనసాగుతూ ఉంది. దానికి సంబంధించి కూడా మనం చూస్తూ ఉన్నాం. సీఎం పదవికి Eknath Shinde రాజీనామా చేశారు. రాష్ట్రపతికి సంబంధించి కూడా గవర్నర్ కు ఆయన రాజీనామా లేఖను అందిస్తున్నారు. దానికి సంబంధించి మనం విజువల్ చూడొచ్చు. రాజ్భవన్ కు చేరుకున్నారు షిండే. తమ రాజీనామా పత్రాన్ని ఆయన గవర్నర్ కు సమర్పించారు. రాజ్భవన్ కు చేరుకున్నారు షిండే. అలాగే రాజ్భవన్ కు చేరుకున్న షిండే తమ రాజీనామా పత్రాన్ని గవర్నర్ కు సమర్పిస్తున్నారు. దానికి సంబంధించి మనం చూస్తూ ఉన్నాం. తన సీఎం పదవికి రాజీనామా చేశారు. Maharashtra సీఎం గా ఉన్నటువంటి Eknath Shinde తన పదవికి రాజీనామా చేశారు. రాజ్భవన్ కు చేరుకున్నారు షిండే. అలాగే ఆయన గవర్నర్ కు తన రాజీనామా లేఖనైతే అందించారు. మరోవైపు Maharashtra తదుపరి సీఎం ఎవరు అన్న దానిపై కూడా ఒకంత ఉత్కంఠ కొనసాగుతూ ఉంది. ఎవరిని ఆ సీటు వరిస్తుంది అన్న దానిపై కూడా ఒక సస్పెన్షన్ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో సీఎం గా ఉన్నటువంటి Eknath Shinde కొద్దిసేపటి క్రితమే ఆయన రాజ్ భవన్ కు చేరుకున్నారు. రాజ్ భవన్ కు చేరుకొని గవర్నర్ కు తన రాజీనామా పత్రాన్ని అందించారు. Maharashtra సీఎం గా ఉన్నటువంటి Eknath Shinde తన పదవికి రాజీనామా చేశారు. మరికొద్దిసేపు ఇంతకు ముందే ఆయన రాజ్ భవన్ కు చేరుకున్నారు షిండే. ఈ నేపథ్యంలో ఆయన తన పదవికి రాజీనామా చేశారు. ఆ లేఖను గవర్నర్ కు ఆయన సమర్పించడం జరిగింది. షిండే రాజీనామాను ఆమోదించారు గవర్నర్. మనం చూస్తున్నాం స్క్రీన్ పైన రాజ్ భవన్ కు చేరుకున్నారు షిండే. అలాగే దేవేంద్ర ఫడ్నవీస్ కూడా. మరోవైపు Maharashtra తదుపరి సీఎం ఎవరు అన్న దానిపై కూడా ఒకంత ఉత్కంఠ కొనసాగుతూ ఉంది. రాజ్ భవన్ కు చేరుకున్నారు షిండే. రేపటితో ముగియనుంది Maharashtra అసెంబ్లీ గడువు కూడాను రేపటితో ముగియబోతుంది. ఈ నేపథ్యంలోనే సీఎం పదవికి షిండే రాజీనామా చేశారు.